దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరి రూపంలో దర్శనమిస్తారండి. ఆ తల్లి యొక్క ఆశీస్సులన్నీ మనపై, మన పిల్లలపై, మన కుటుంబాలపై ఉండాలని కోరుకుంటూ అందరం పాడి పంటలతో హ్యాపీగా ఉండాలని మరొకసారి ఆ తల్లిని కోరుకుంటూ మొదటి రోజు నేను అమ్మవారికి సేమియా సగ్గుబియ్యం పాయసం నైవేద్యంగా పెట్టుకున్నానండి. వాటికి కావాల్సినవి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఇలా ఒక స్టీల్ గిన్నెలో రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం పాయసానికి చాలా బాగుంటుందండి. తర్వాత అమ్మవారికి నేను ప్రసాదం చేసుకోవడానికి ఇలా ఇత్తడి పాత్రలో కొద్దిగా పసుపు కుంకుమ పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళు తీసుకున్నానండి. ఆ గ్లాసు నీళ్ళల్లోనే సగ్గుబియ్యం వేసి సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. సేమ్ అదే గ్లాసులో అండి ఆల్రెడీ కాగపెట్టుకున్న పాలు తీసుకోవాలండి. పచ్చి పాలు అస్సలు తీసుకోకూడదు. కాగపెట్టిన పాలు సేమ్ అదే గ్లాసులో తీసుకొని అదే గిన్నెలో పోసి సిమ్లో పెట్టుకొని కాగపెట్టుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే సగ్గుబియ్యం అనేది స్టిక్ అయిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం ఒక్కసారి ఇలా కదిలిస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. అస్సలు మీడియం కానీ హైలో కానీ అస్సలు పెట్టకూడదండి. సిమ్లోనే చేసుకుంటేనే పాయసం చాలా బాగుంటుందండి. ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా అండి. మనం ఒక గిన్నెలోకి రెండు స్పూన్లు నెయ్యి దాకా వేసుకొని ఒక కప్పు సేమియాలు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో సగ్గుబియ్యం తీసుకొని కొద్దిగా దోరగా వేయించాలండి. సిమ్లోనే ఉంచుకొని ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకొని ఆల్రెడీ ఉడుకుతుంది కదండి, ఈ పాయసంలో వేసేయాలి. ఇలా వేయంగలోనే మనం ఒక్కసారి తిప్పాలండి. ఈ సేమియాలు ఉడికే వరకు సిమ్లో ఉంచుకొని నిదానంగా తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పుతూ ఉంటే సగ్గుబియ్యం పాలు వీటి వల్ల పాయసం అనేది చిక్కపడతా ఉంటుందండి. తర్వాత మనం ఏ కప్పు అయితే సగ్గుబియ్యము సేమియాలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. ఇలా బెల్లాన్ని కూడా వేసుకున్న తర్వాత బెల్లం గడ్డలు కరిగే వరకు కూడా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ ఉంటే పాయసం చిక్కపడుతూ ఉంటుందండి. మనం వీటిల్లోకి ఒక్కసారిగా రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అండి, వాటిని వేయించుకుందాం. నేనైతే బాదం పప్పును నాలుగైదు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. వీటిని సిమ్లోనే ఉంచుకొని అడుగంటకుండా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీడిపప్పు పలుకులు కూడా తీసుకున్నానండి. ఇలా సిమ్లోనే ఉంచుకొని లైట్గా వేయించుకోవాలండి. తర్వాత ఒక మూడు యాలకులు తీసుకున్నానండి. ఇలా మూడు యాలకులు పొట్టు లేకుండా ఇలా కొద్దిగా ప్రే ఇలా చేసుకొని తర్వాత మనం లడ్డూల్లో వాడతామండి, పచ్చకర్పూరం అంటారు. పాయసంలో వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా యాలకులు కొద్దిగా పచ్చకర్పూరం వేసుకొని ఆల్రెడీ మనం జీడిపప్పులు బాదం పప్పు వే వేయించుకున్నాం కదా అండి, అవి కూడా ఒక్కసారి వేసి కలపండి. అంతేనండి. అమ్మవారికి మొదటి రోజు నేనైతే ఈ విధంగా సేమియా సగ్గుబియ్యం పాయసం చేశానండి. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రై చేయండి. Thank you watching అండి.